కాంగ్రెస్ పార్టీ అలాగే కాంగ్రెస్ మిత్ర పార్టీలు ఏవైతే ఉన్నాయో బీహార్లో, ఈ పార్టీలన్నీ కలిసి రాహుల్ గాంధీ నిర్వహించినటువంటి ఓటు అధికార యాత్ర అనే ఒక ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ ర్యాలీలో రాహుల్ గాంధీతో పాటు ఆర్జేడీ పార్టీ అందరూ కూడా పాల్గొన్నారు. అయితే ముంగేర్లో ఇక సభ నిర్వహించడానికి ముందు అక్కడ రోడ్డు మీద చేసినటువంటి ర్యాలీకి కొంతమంది సెక్యూరిటీ కూడా వచ్చారు, చాలా మంది పోలీసులు కూడా వచ్చారు. అయితే అక్కడ ఒక కానిస్టేబుల్ ఏమొచ్చేసి ఈ రాహుల్ గాంధీ కారు మీద ఎవరు పడకుండా ఆయన అయితే భద్రత ఇస్తున్నాడు. అలాంటి సమయంలో రాహుల్ గాంధీ ఉన్నటువంటి కారే ఆ కానిస్టేబుల్ని ఢీకొంది. దాంతో కానిస్టేబుల్ ఏమొచ్చేసి ఆ కారు కింద పడిపోయాడు. అప్పటికే చాలా మంది అక్కడ అప్రమత్తమయ్యారు. వెంటనే డ్రైవర్కి ఆపమని చెప్పారు. అలాగే మరికొంతమంది ఏమొచ్చేసి కారుని నెట్టే ప్రయత్నం చేశారు. ఈలోగా కానిస్టేబుల్ ఏమొచ్చేసి తీశారు. అతడు ఫ్రంట్ వీల్ దగ్గరికి అయిపోయాడు. ఇంకా ఫ్రంట్ వీల్ మరొక్క ఒక ఇంచి కూడా ఉండదు, చాలా అంటే చాలా టచ్ అయిపోయింది. ఆయన్నైతే వెంటనే కారు ఆపడంతో బయటికి తీశారు. కాలు కొంచెం బెనికింది అనమాట. కానీ రాహుల్ గాంధీ మాత్రం కారు దిగలే. కారు దిగకుండానే పైనుంచి సంజయలు చేస్తున్నాడు, ఏం పర్వాలేదా ఓకేనా అని. కానిస్టేబుల్ అప్పటికే ఆయన బయటికి తీసుకెళ్లి కొంచెం ఆయనకి ఆ కాళ్ళు మర్దం చేసి తీసుకొచ్చారు. తర్వాత ఏమొచ్చేసి రాహుల్ గాంధీ ఆయనతో మాట్లాడాడు, కారు దగ్గరకు పిలిపించుకొని, ఇప్పుడంతా ఓకేనని. ఓకే సార్ పర్వాలేదు అని అతనంటే రాహుల్ గాంధీ మళ్ళీ ప్రసంగించుకుంటున్నాడు. దీంతో చాలామంది కనీసం రాహుల్ గాంధీ దగ్గరకు పిలిపించి ఆయన్ని ఒక షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడి, లేదా కనీసం దిగి అతనితో మాట్లాడితే బాగుండేది. ఇప్పుడు కూడా కనీసం ఆయన దిక్కకుండా ప్రజలకు దూరంగానే ఉన్నాడా అన్నట్లుగా అయితే చాలామంది నెటిజన్లు అయితే మాట్లాడుతున్నారు. అయితే అది అయిపోయిన తర్వాత రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రసంగిస్తున్నప్పుడే కానిస్టేబుల్ అటు నుంచి కొంచెం కుంటుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ఆయనకి ఇంకా తగ్గలేదు. తర్వాత అతన్ని అయితే హాస్పిటల్కి తీసుకెళ్లారు.